Hi friends, welcome to Soficollections. ఈరోజు నేను మీకు షేర్వా విత్ మినప రోటీ కాంబినేషన్ గురించి చెప్పబోతున్నాను. ముందుగా షేర్వా ఎలా చేయాలో తెలుసుకుందాం. చూస్తుంటే నోరూరుతుంది కదండి, మరి ఎలా చేయాలో నా స్టైల్లో తెలుసుకుందామా? ముందుగా ఉల్లిపాయలు మూడండి పెద్ద సైజు, రెండు టమోటాలు, ఒక మిర్చి, కొత్తిమీర ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఉల్లిపాయలు ముందు ఉల్లిపాయలు మిర్చి ఈ రెండు బాగా తెలిసిందే కదా మన ప్రాసెస్. ఫస్ట్ ఉల్లిపాయలే వేగనివ్వాలి, నెక్స్ట్ టమోటా వేగనివ్వాలి. ఈ రెండు బాగా మగ్గిన తర్వాత మన చికెన్ అనేది వేసేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇది మనం షేర్వా ఎక్కువ కావాలంటే ఎక్కువ మోతాదులో వేసుకోవాలన్నమాట. నేనైతే ఎక్కువ వేసాను. బాగా మిక్స్ చేయాలండి. కొబ్బరి వేస్తేనే మనకి అడగంటుతుంది. బాగా కలపాలి. ఇలా వాటర్ వచ్చేస్తుంది, చికెన్లో వాటర్ అంతా పైకి వచ్చేస్తూ ఉంటుంది. కలుపుతూ సాల్ట్, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా అండి. ఇవంతా వేసి లాస్ట్లో పెరుగు వేసి బాగా మిక్స్ చేయాలండి. అడగంటకుండా బాగా కలుపుతూ చికెన్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేయాలి. చూడండి ఎంత బాగా థిక్ లేయర్ అనేది వచ్చేసింది. కొంచెం కొత్తిమీర, వాటర్ వేసి వదిలేయండి, ఉడకనివ్వండి. ఇప్పుడు మనం మినప రోటీని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీకి వేసేసానండి మినపపిండి. అందులో కొంచెం సాల్ట్, కల్లుప్పు అండి. నేను కల్లుప్పు యూస్ చేస్తాను. చూడండి మన షేర్వా అయితే రెడీ అయిపోయింది. బాగా ఉడుకుతుంది. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది మన కర్రీ అనేది. ఇదైతే ఉడికిందండి బాగా. కొంచెం కొత్తిమీర వేసి ఇంకా తీసేద్దాం. నెక్స్ట్ మినప రోటీ అనేది వేసేసుకుందాం. ఎప్పుడైనా పెనం కాలిన తర్వాతే పిండి అనేది వేయాలండి. అప్పుడే మనకి రోటీ పెనానికి అంటకుండా బాగా కాలి పైకి వస్తుంది మనకి. చూడండి బాగా వచ్చేసింది. మరి టేస్ట్ ఎలా ఉందో మా ఆయన్ని అడిగేద్దామా? సూపర్ అంటండి. Thank you.